గురుభ్యో నమ కార్తీక మాసం చివరి రోజును పోలీస్ వర్గంగా వ్యవహరిస్తారు హరిహరులకు ఇష్టమైన కార్తీక మాసం ఎన్నో రకాలుగా విశిష్టమైనది ఈ మాసం ముగింపు సందర్భంగా తెల్లవారుజామున నేతిలో ముంచిన వత్తులతో అరటి దొప్పలలో దీపాలను వెలిగించి నదులలో వదులుతారు భగవంతుని ముందు ఉసిరికాయలపై దీపాలను వెలిగించడం సంప్రదాయంగా వస్తుంది ఈ రోజున మహిళలు ప్రాతకాలంలో లేచి స్నానాదులు ముగించి దేవాలయాల్లో పూజలు చేసి అనంతరం కోనేరుల్లో దీపాలను వెలిగించి వదిలిపెడతారు బియ్యపు పిన్నితో చేసిన దీపాలను ఎక్కువగా వాడుతారు ఎన్ని ఆటంకాలు కల్పించినా నిర్మలమైన భక్తితో శ్రీ మహావిష్ణువును ప్రార్థించి పోలి వైకుంఠానికి చేరుకున్న రోజును పోలి స్వర్గంగా పండగ నిర్వహిస్తున్నారు ఈ పర్వదినానికి పోలీస్ వర్గం అని ఎందుకు వచ్చిందో అని తెలిపేందుకు ఒక కథ ఉంది స్త్రీలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే నోముల్లో పోలీస్ వర్గం నోము ఒకటి పురాతన కాలం నుంచి తన ఉనికిని కాపాడుకుంటూ వస్తున్న ఈ నోము ఈతరం స్త్రీలను కూడా ఎంతగానో ప్రభావితం చేస్తుంది ఈ నోము జరుపుకోవడానికి కారణమైన కథ జానపద కథలా అనిపిస్తూ వినడానికి ఆసక్తిగా ఆచరించడానికి ఇష్టంగా అనిపిస్తూ ఉంటుంది కథ ఓ మారుమూల గ్రామానికి చెందిన రజకశ్రీకి ఐదుగురు కోడళ్ళు ఉండేవాళ్ళు ఆ ఐదుగురు కోడళ్ళలో చివరిది చిన్నది అయిన కోడలే పూలమ్మ చిన్నప్పటి నుంచి కూడా పూలమ్మకు దైవభక్తి ఎక్కువ పువ్వులు కోయడం పూజలు చేయడంతోనే ఆమెకి కాలం గడిచిపోయేది పెళ్లి జరిగేంత వరకు దైవంతో ఆమె ఏర్పరచుకున్న అనుబంధానికి ఎలాంటి ఆటంకం కలగలేదు కానీ పెళ్ళి అయిన తర్వాత ఆమె ఆనందానికి గండిపడింది పువ్వులు కోయడానికి పూజలు చేయడానికి అసలు గుడికి వెళ్ళడానికి కూడా వీలు లేకుండా పోయింది అందుకు కారణం ఆమె అత్త సాధారణంగా ఇంటి కోడలికి దైవభక్తి ఎక్కువగా ఉంటే ఎవరైనా మెచ్చుకుంటారు కానీ పోలి విషయంలో అది తారుమారైంది పోలి అత్తకు తాను భక్తురాలననే గర్వం ఎక్కువ కొంతమంది అమలక్కలు కూడా ఆమె వెనుక చేరి భజన చేయడం వలన ఆమెలో మరింత అహంకారం పెరిగింది పోలి కారణంగా తన పేరు కాస్త పోతుందని భావించి ఆమెను మాత్రం ఇంటి పట్టున ఉంచి మిగతా కోడలను తీసుకొని గుడికి వెళ్ళి వచ్చేది ఈ నేపథ్యంలో ఒక కార్తీక అమావాస్య రోజున పోలికి ఇంటి పనులు ప్రమాయించి ఆమెకి పూజా సామాగ్రి అందుబాటులో లేకుండా చేసి మిగతా కోడళ్లతో అత్త నదీ స్నానానికి వెళ్ళింది పోలి ఏమాత్రం బాధపడకుండా బావి దగ్గరే స్నానం చేసి పత్తి చెట్టు నుంచి పత్తి తీసి వత్తిని చేసింది చల్లకవ్వానికి ఉన్న వెన్నను తీసి దానితో దీపాన్ని వెలిగించి దైవానికి సమర్పించింది పోలి భక్తికి మెచ్చిన దైవం ఆమె కోసం పుష్పక విమానం పంపింది ఊరు జనం చూస్తుండగానే పోలి ఆ విన విమానం ఎక్కింది విమానం కొంచెం పైకి లేవగానే అక్కడికి వచ్చిన అత్త తాను కాకుండా తన కోడలు స్వర్గానికి వెళ్ళడానికి వీలు పోలిని కిందకు లాగడానికి ఆమె కాళ్ళు పట్టుకుంది ఆ వెంటనే మిగతా కోడళ్ళు ఒకరి తర్వాత ఒకరుగా ఒకరి కాళ్ళు ఒకరు పట్టుకొని విమానం నుంచి కిందకి వేలాడసాగారు అది చూసిన దేవతలు పోలితో వారికి పోలిక లేదంటూ విమానం నుంచి కిందకు పడదోశారు పోలి మాత్రం బొందితో స్వర్గానికి వెళ్ళిపోయింది అప్పటి నుంచి ప్రతి ఏడాది ఆశ్వయుజ అమావాస్య మొదలు కార్తీక అమావాస్య వరకు ప్రతినిత్యం బ్రహ్మీ ముహూర్తంలో నిద్రలేచి నదీ స్నానం చేసి దీపం వెలిగించి పోలికల చెప్పుకొని అక్షింతలు తలపై వేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది ఈ విధంగా నెల రోజుల పాటు నదీ స్నానం నోము పూర్తయ్యాక కార్తీక అమావాస్య రోజున బ్రాహ్మణుడికి దీపదానం ఇవ్వాల్సి ఉంటుంది இது பிரதி வல்சின விஷ்யம் விஷயம்